ఈ రోజు మనం మేష రాశి వారికి పంతొమ్మిదో తేదీకి జరిగే ప్రత్యేక సంఘటనల గురించి మాట్లాడుకుందాం. ఛానల్లో కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ తేదీ మీ జీవితంలో ఒక కీలకమైన మలుపు తీసుకురావచ్చు. పంతొమ్మిదో తేదీకి మేష రాశి వారికి అనేక అవకాశాలు ఎదురవుతాయి. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలు ఇవ్వవచ్చు. అయితే ఈ రోజు మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకోవచ్చు. మీకు ఇష్టమైన వ్యక్తితో మీ సంబంధం మరింత బలపడే అవకాశం ఉంది. మీరు మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయడం ద్వారా మీ సంబంధాలను మరింత బలంగా మార్చుకోవచ్చు. ఇది కాకుండా పంతొమ్మిదో తేదీ మీకు కొత్త అవకాశాలను అందించగలదు. మీ కెరీర్లో కొత్త మార్గాలు తెరుచుకోవచ్చు. ఈ రోజు మీకు ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొనండి. మీ ఆత్మవిశ్వాసం మీకు విజయాన్ని అందించగలదు. మేష రాశి వారికి పంతొమ్మిదో తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నించండి. ఈ రోజు మనం మేష రాశికి సంబంధించిన ప్రత్యేకమైన సమాచారాన్ని పంచుకోబోతున్నాం. ప్రత్యేకంగా మార్చి పంతొమ్మిది తేదీకి సంబంధించి మీకు ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. మేష రాశి వారికి ఈ తేదీ చాలా ప్రత్యేకమైనది. ఈ రోజు మీ వృషం మీరే చాలా వేగంగా పెరుగుదలతో, ఉత్సాహంతో ఉంటారు. ఇది ఖచ్చితంగా మీలో కొన్ని ఆశ్చర్యకరమైన మార్పులు నడిపివచ్చే సందర్భం. ఈ రోజున మీ ఉద్యోగంలో లేదా వ్యాపారంలో కొత్త ఛాన్సులు వచ్చి ఉండవచ్చు. మీ సృజనాత్మకతకు ఒక కొత్త పట్టుగా వృత్తి నిపుణులు వైపు నోటీసులు ఆసక్తికరంగా వస్తాయి. మీ వ్యక్తిగత జీవితంలో ఈ రోజు మీకు స్నేహితుల నుంచి అనూహ్య మద్దతు పొందవచ్చు. ముఖ్యంగా మీకు ఇష్టమైన వ్యక్తులను కలుసుకోవడం ద్వారా మీ సంబంధం మునుపటి కంటే బలమైనదిగా మారవచ్చు. కానీ ఈ ప్రత్యేకమైన రోజున కొన్ని జాగ్రత్తలు కూడా అవసరం. మీరు మీ ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. చాలాసారిగా ఎంటరైన విషయంలో నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మీ భావాలు మనీషులు కంటే మీకు ఉత్తమ మార్గాన్ని చూపించగలవు. ఇప్పుడు ఈ రోజున మీకు జరగబోయే ప్రధానమైన విషయాలను తెలుసుకున్న తర్వాత ఏమి చేయాలి? మీరు మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి మరియు జిజ్ఞాసగా ఉండి. నరే ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్కారం. ఈ రోజు మనం మేష రాశి వారికి సంబంధించిన పంతొమ్మిది తేదీలో జరిగే ఈ విషయాలను పరిశీలించబోతున్నాం. మేష రాశి వారు ఎంత ఉత్తేజంగా ఉంటారో అన్ని దృష్టులలోకి చేరుకోవడం ఖాయం. పంతొమ్మిది తేదీ అనేక కారణాల వల్ల ప్రత్యేకంగా ఉంటుంది. ఈ రోజున మేష రాశి వారికి పరిణామాలు అనుకూలంగా ఉండవచ్చు. మీ ఆరోగ్యం, ఫైనాన్స్ మరియు వ్యక్తిగత సంబంధాలు మరింత మెరుగుపడనున్నాయి. ఈ రోజు కొత్త ఆవిష్కరణలు జరగవచ్చు, అందులో మీరు తప్పకుండా పాల్గొనడం మంచిది. మీరు కొత్త అవకాశాలను వేటాడుతోందా? కొన్ని సృజనాత్మక ప్రాజెక్టులు సిద్ధం కాగా ప్రత్యేక ప్రతిభ చూపడానికి వేదిక పొందవచ్చు. మేష రాశి వారు తరచూ ఉత్సాహం మరియు ప్రేరణతో మార్గం నడిపిస్తారు, కనుక ఈ రోజు మీ ప్రతిభను చాటుకోండి.
మనసుకు హత్తుకునే విషయమేమిటైతే మీ చుట్టూ ఉన్నవారు కూడా మీ పురోగతిని చూసి ఆశ్చర్యపోతారు. మీకు మించి వెళ్లే అద్భుతమైన అవకాశాలు ఎదురుగా ఉన్నాయి. మీరు ఈ వీడియోలోని సమాచారం మీ మిత్రులతో పంచుకుంటే మరింత బాగుంటుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని మరువకండి. ఈ రోజు మేము మేష రాశి వారికి పంతొమ్మిదో తేదీకి జరిగే ప్రత్యేక సంఘటనల గురించి మాట్లాడబోతున్నాము. ఈ తేదీ మీ జీవితంలో ఒక కీలకమైన మలుపు తీసుకురావచ్చు. పంతొమ్మిదో తేదీకి మేష రాశి వారికి అనేక అవకాశాలు ఎదురవుతాయి. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలను ఇవ్వవచ్చు. అలాగే ఈ రోజు మీకు కొత్త వ్యాపార ఆలోచనలు రావచ్చు. మీ సృజనాత్మకతను ఉపయోగించి మీరు మీ ప్రాజెక్టులను ముందుకు తీసుకెళ్లవచ్చు. ఇది మాత్రమే కాదు, పంతొమ్మిదో తేదీ మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా మార్పులు తీసుకురావచ్చు. మీకు ప్రియమైన వ్యక్తితో మీ బంధం మరింత బలపడే అవకాశం ఉంది. మీరు మీ భావాలను వ్యక్తం చేయడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీకు కావాల్సినంత ధైర్యం మరియు ఉత్సాహం ఉంటుంది. మేష రాశి వారికి పంతొమ్మిదో తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నించండి. నమస్కారం. మేష రాశి గురించి మీకు తెలియజేయడానికి ఒక ప్రత్యేక సమాచారం అందించేందుకు ఈ వీడియోలో పంతొమ్మిది తేదీన ఈ మేష రాశి వారికి జరిగే ముఖ్యమైన సంఘటనల గురించి తెలియజేస్తాం. ప్రథమంగా ఈ పంతొమ్మిది తేదీ మీ జీవితంలో ఒక కీలక మలుపుగా మారే అవకాశం ఉంది. ఈ రోజు మీ వ్యక్తిగత మరియు వృత్తి రంగాల మధ్య సానుకూల మార్పులు వచ్చే విధంగా అనేక అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీరు శ్రద్ధగా ఉండండి. మీ అనుభవాలను పంచుకుని కొత్త గోల్స్ను స్థాపించేందుకు ఒక మంచి సమయం ఇది. మేష రాశి వారు సాధారణంగా ధైర్యం మరియు నిష్ఠతో ముందుకు సాగుతారు. ఈ సందర్భంలో మీరు మీ చుట్టూ ఉన్న నెక్లెస్ని కాల్వలుగా మార్చుకోగలరు. వృత్తిపరంగా ఈ రోజు మీకు కొత్త అవకాశాలు, ప్రాజెక్టులు అందుబాటులో ఉంటాయి. ఈ అవకాశాలను కొంత సమయం తీసుకుని పరిశీలించండి. మీ ప్రతిభను ప్రదర్శించాలనుకుంటున్నప్పుడు ప్రమోషన్ కోసం మీరు పరిగణనలోకి తీసుకోగలరు. మీరు అందరితో కలిసి మీ ఆలోచనలు పంచుకోవడం, కొత్త ఆలోచనలను ఆవిష్కరించడం ద్వారా మీ క్రియాత్మకతను పెంచుకోగలరు. మేష రాశి వారికి నమస్కారం. ఈ రోజు మనం ఒక ప్రత్యేకమైన విషయంపై చర్చించబోతున్నాం. ఇది పంతొమ్మిదో తేదీకి సంబంధించినది మరియు మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పంతొమ్మిదో తేదీ అనేది కొందర్నకు చాలా సాధారణంగా కనిపించే రోజు కావచ్చు, కానీ మన మేష రాశి వారికి ఇది ప్రత్యేకమైన విషయానికి. ఈ తేదీలో మీ జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోగలను. ఇందులో మీరు ఉద్యోగ అవకాశాలను పొందడమే కాదు, వ్యక్తిగత సంబంధాలలో కూడా మంచి మార్పులు చోటు చేసుకోవచ్చు. ఇవే విషమాలను మరింత వివరంగా పరిశీలిద్దాం. మీ ఆలోచనలు, నైపుణ్యాలు మరియు మీ వ్యక్తిత్వంలోని మార్పులు ఈ తేదీలో మాత్రమే ఉద్భవించవచ్చు.
మీరు నూతన అవకాశాలను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నారా? ఈ తేదీ మీకు సానుకూల మార్పుల బాటలో నడిపించగలదు. అందుకే ఈ రోజును మిస్టరీగా చూడండి. ఈ రోజు మనం మేష రాశి వారికి ఇరవయో తేదీకి జరిగే విశేషాల గురించి మాట్లాడుకుందాం. ఈ తేదీ మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన మలుపు తీసుకురావచ్చు. ఇరవయో తేదీకి మేష రాశి వారికి అనేక అవకాశాలు ఎదురవుతాయి. ఈ రోజు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన పెట్టుబడులు మంచి ఫలితాలు ఇవ్వవచ్చు. మీరు కొత్త వ్యాపార ఆలోచనలపై దృష్టి పెట్టడం ద్వారా మీకు మంచి లాభాలు సాధించవచ్చు. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల సహాయం కూడా మీకు అవసరమవుతుంది. ఇది మాత్రమే కాదు, ఈ రోజు మీ వ్యక్తిగత సంబంధాలలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకోవచ్చు. మీ ప్రియమైన వ్యక్తితో మీ బంధం మరింత బలపడే అవకాశం ఉంది. మీరు మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చేయడం ద్వారా మీ సంబంధాలను మరింత బలంగా చేసుకోవచ్చు. ఈ రోజు మీకు సానుకూలత మరియు ఉత్సాహం నింపే అవకాశాలు ఉన్నాయి. మీకు ఎదురైన సవాళ్లను అధిగమించడానికి ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం అవసరం. మేష రాశి వారికి ఇరవయో తేదీ ఒక ప్రత్యేకమైన రోజు. ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నించండి. మేష రాశి పొందిన వారి కంటే ఎక్కువ ఆసక్తిగా ఎదురుచూసే ఉన్నారు. ఈ రోజు మనం ఇరవై తేదీకి సంబంధించిన కొన్ని ప్రత్యేక విషయాల గురించి తెలుసుకుందాం. ఇది ప్రత్యేకంగా మరియు మీ జీవితంలో మార్పులు, అవకాశాలను తీసుకురావడానికి సిద్ధంగా ఉంది. ఈ రోజుకు మహత్తరమైన వారు కూడా అవసరమైన నిర్ణయాలను తీసుకోవడానికి సహాయపడగలరు. నీతి నిపుణుల మాటలు, మానసిక ఆలోచనలు మరియు స్ఫూర్తిదాయక విషయాలు మీకు ప్రోత్సాహాన్ని అందిస్తాయి. మీ మనసులోని రహస్యాలను పంచుకోవడానికి చక్కని సమయం. కావాల్సిన మద్దతు మరియు గుర్తింపు అందించే అవసరాన్ని తీర్చండి. కొత్త ఒప్పందాలను నిర్వహించడానికి సిద్ధంగా ఉండాలి. మీకు అనుకూలంగా పనిచేసే ఖాతులు అందుబాటులో ఉన్నాయి. ఈ రోజు జరిగిన మార్పులు మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో కొత్త మార్గాలను తెరుస్తాయి. మీరు పాజిటివ్ యాటిట్యూడ్తో ముందుకు సాగాలి. ఈ రోజు మనం మీ రాశికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన తేదీని గురించి మాట్లాడుకుంటాం. అదే ఇరవై తేదీ. మీరు ఆ రోజు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేష రాశి వారికి వ్రాసిన ఈ ప్రత్యేకమైన దినం మీ జీవితంలో శక్తివంతమైన మార్పులు తెచ్చేస్తుంది. ఈ రోజు మీకు కొత్త అవకాశాలు, గుర్తింపు మరియు ఆనందం తెస్తాయి. ఈ ఇరవై తేదీ ఒక ముఖ్యమైన అదృష్ట దినంగా ఉండబోతుంది. ముఖ్యంగా స్ఫూర్తి మరియు కల్పన మొదలైన దృక్పథాలను పట్టుకోవడం చాలా ముఖ్యం. మీరు తీసుకునే నిర్ణయాలు మీకు ఎన్నో అవకాశాలను అందిస్తాయి. మీరు మీ కుటుంబం మరియు స్నేహితులతో సమయం గడపడం ద్వారా మీ బంధాలను మరింత బలంగానే చేయవచ్చు. మీకు సానుకూల అనుభవాలను కలిగి ఉండడం, మీతో సహా అందరికీ మంచి అనుభూతిని కలిగించడం చాలా అవసరం. నమస్కారం అందరికీ. మీకు తెలుసా, మేష రాశి వారికి ఇరవయో తేదీకి జరిగే కొన్ని ప్రత్యేకమైన విషయాలు ఉన్నాయా?
ఈ వీడియోలో మనం ఆ విషయాలను తెలుసుకుందాం. ఇరవయో తేదీ అంటే మేష రాశి వారికి చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజున మీ జీవితంలో కొన్ని అద్భుతమైన మార్పులు జరగవచ్చు. మీరు ఆశ్చర్యపోతారు. మొదటిగా, ఈ రోజున మీకు కొత్త అవకాశాలు వస్తాయి. మీరు ఎదురుచూస్తున్న ప్రాజెక్టులు లేదా ఉద్యోగ అవకాశాలు మీకు అందుబాటులో ఉంటాయి. మీ కష్టాలు కాస్త తగ్గుతాయి. ఇంకా ఈ రోజున మీ స్నేహితులతో కలిసి మంచి సమయం గడపడం కూడా జరుగుతుంది. మీకు కొత్త స్నేహితులు కలవడం లేదా పాత స్నేహితులతో మళ్ళీ కలవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రోజు మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు మీ లక్ష్యాలను సాధించడానికి మరింత ప్రేరణ పొందుతారు. మీలోని శక్తిని గుర్తించండి. మేష రాశి వారికి ఇరవయో తేదీ అంటే కొత్త ప్రారంభాలు, సంతోషం మరియు విజయాలు. ఈ రోజును సద్వినియోగం చేసుకోండి. ఈ రోజు మేము మేష రాశి వారికి ఇరవై తేదీలో జరిగే కొన్ని ఆసక్తికరమైన విషయాల గురించి మాట్లాడబోతున్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే మొదలు పెడదాం. మేష రాశి వారు, మీకు తెలుసా, మీరు చాలా ఉత్సాహంగా, ధైర్యంగా ఉండే వ్యక్తులు. కానీ ఈ ఇరవై తేదీ మీకు ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ రోజున కొన్ని అద్భుతమైన అవకాశాలు మీకు ఎదురవుతాయి. ఈ రోజు మీరు మీ కెరీర్లో కొత్త మార్గాలు అన్వేషించవచ్చు. మీకు ఇష్టమైన ప్రాజెక్ట్పై పని చేయడానికి మంచి అవకాశం వస్తుంది. మీ స్నేహితులు మరియు సహచరులతో కలిసి కొత్త ఐడియాలు పంచుకోవడం ద్వారా మీరు మరింత ప్రేరణ పొందుతారు. ఇంకా ప్రేమ విషయానికి వస్తే, ఈ రోజు మీకు ప్రత్యేకమైన వ్యక్తితో మీ సంబంధం మరింత బలపడే అవకాశం ఉంది. మీరు మీ భావాలను వ్యక్తం చేయడానికి సిద్ధంగా ఉండండి. ఇది మీకు మంచి అనుభూతిని ఇస్తుంది. ఆరోగ్యానికి సంబంధించి ఈ రోజు మీకు శక్తి మరియు ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. కాస్త వ్యాయామం చేయడం లేదా మీకు ఇష్టమైన హాబీని అనుసరించడం ద్వారా మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవచ్చు. మేష రాశి వారికి ఇరవై తేదీల్లో జరిగే కొన్ని ఆసక్తికరమైన విషయాలు మాట్లాడబోతున్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా? అప్పుడు ఆ పాయింట్లోకి వెళ్దాం. మేష రాశి అంటే ఆసక్తికరమైన వివరాలు. ఈ రాశి చుట్టూ ఉన్న ఉత్సాహం, శక్తి మీ జీవితంలోనే కాదు, ఇతరులపై కూడా ప్రభావం చూపిస్తుంది. అయితే ఇరవై తేదీలో ఒక ప్రత్యేకమైన సంఘటన జరగబోతుంది. మీ జీవితంలో బాగా మార్పులు తీసుకురాగలదని చెప్పాలి. అయితే ఆ తేదీకి సంబంధించిన విషయాలు మీ జీవితంలో ఎన్నో ఆశ్చర్యాలను తీసుకువస్తాయి. మీ భావోద్వేగాలు, వ్యక్తిత్వం మరియు ఆర్థిక స్థితి కొత్త దశలకు చేరుకోగలవు. ఈ సమయం మీకు కొత్త అవకాశాలను కల్పిస్తుంది. మీరు అంచనా లేని స్థాయిలో ఎదుగుతారు. మీకు ఒక మంచి అర్థం వచ్చింది కదా. ఇప్పుడు ఇరవై తేదీకి మీరు కాస్త మరింత కలిసొచ్చే ప్రయత్నం చేయాలి. ఆ దృష్టిని ఇచ్చిన మీ లోతైన ఆలోచనలతో మీరు నూతన మార్గాలు ఆవిష్కరించవచ్చు. అంతేకాదు, మీరు మీ తెలివితేటలు, యోచనలను ఉపయోగించి ఈ అద్భుత సమయాన్ని మీ వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో ఎలా అనుభవించాలో అన్వయించుకోవచ్చు. మీరు కోట్లాది ఆశ్చర్యాలను చూసే అవకాశం ఉంది, కాబట్టి దానిని కోల్పోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.